Please subscribe to our YouTube channel.
Like and share this video.
18 సర్గలలో గజ సర్గ, గజేంద్రుడు మొట్టమొదట గణపతి కాబట్టి గజ సర్గ, వృషభ సర్గ, హంస సర్గ, ఇలాగా మయూర సర్గ, ఇలా సర్గల పేర్లు పెట్టాను ఆ విశ్వభారత మహాకావ్యానికి. పెట్టినప్పుడు భూసర్గ అని రాశాను. అంటే భూమి అంటే నాకు శంకరుల వారే, ఇంకొకరు లెక్క కాదు. ఆ భూసర్గలో శంకరుల చరిత్రము వ్రాశాను. ఆ శంకరుల చరిత్ర రాస్తూ ఉంటే అన్ని సర్గలలో 100 శ్లోకాలు, 110 శ్లోకాలు ఇలా ఉంటాయి, 120, 130. ఒక శంకరుల వారు వచ్చేటప్పటికి 230 శ్లోకాలు నడిచాయి. అంటే రెండింతలు, రెండు సర్గలంతా ఉంది ఆ ఒక్క సర్గే. అలా అన్ని శ్లోకాలు రాశాను. వారి మీద ఉన్నటువంటి ఆ భక్తి ప్రపత్తి, అక్కడ ఆయన ఆ సింహాసనము, ఆ సర్వజ్ఞ పీఠమును అధిరోహిస్తూ ఉంటే అక్కడ సంస్కృతంలో రాశాను, నవ్వని పెదవి లేదు, కరతాళ ధ్వని చెయ్యని కరములు లేవు, ఆశ్చర్యపోని కన్నులు విచ్చుకోని కన్నులు లేవు, శిలీకృతము శిల్పీకృతము కాని మానవుడు లేడు ఆనందముతో ఇలా ఆగిపోయాడు ప్రతి మానవుడు. అలా శ్లోకాలు రాశాను నేను. శంకరులే ఆవహించి అనుగ్రహించి రాయిస్తున్నాడు అనుకున్నాను ఆ ఘట్టాలన్నీ కూడా. అంత వ్యామోహం అంటే ఎవరికైనా ఏ కవికైనా పదావళి రాయటము రాసేవాడన్నవాడు ఉంటే వాడికి శంకరుల వారు అలా శిరస్సున శిఖరాగ్రముగా కూర్చోవలసిందే. ఒకసారి ఆయనకు శంకరుల వారికి ఏమి ఇష్టం అంటే శిఖరిణీ వృత్తము చాలా ఇష్టం. ఆయన సౌందర్యలహరి, శివానందలహరిలో చాలా చోట్ల శిఖరిణీ వృత్తము వాడాడు. ఇది చాలా ఇష్టం ఆయనకి. నాకు వారికి ఇష్టమని నాకు ఇష్టం ఆ శిఖరిణీ వృత్తం, నాకు కూడా చాలా ఇష్టం.
Please subscribe to our YouTube channel.
Like and share this video.